అందరికీ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అంటే ఎవరైతే ఫాదర్స్ ఉన్నారో, నాకు తెలిసి చాలామంది ఫాదర్స్ ఉన్నారు. అంటే మ్యారేజ్ అయిన వాడు న్యాచురల్గా ఫ్లవర్. మన లోక్ అదాలత్ ప్రతి 2 నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నాం. ఇది మన కామారెడ్డి కోర్టులోనే కాదు, భారతదేశం మొత్తం కూడా నిర్వహించబడుతూ ఉంది. మన మే నెలలో సమ్మర్ వెకేషన్ కాబట్టి మనం చేసుకోలేకపోయాం, అందువల్ల ఈరోజు చేస్తున్నాం. మీకు ప్రతిసారి చెప్తూ ఉంటాం ఏమనంటే, మరి లోక్ అదాలత్లో పరిష్కారం ఏ ఏ కేసులు చేసుకోవచ్చు. అసలు ఈ లోక్ అదాలత్ చట్టం ఎప్పుడు వచ్చిందంటే, పార్లమెంట్ 1987వ సంవత్సరంలో ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. కానీ అది 95వ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. పార్లమెంట్ చట్టం చేసిన తర్వాత అమల్లోకి రావడానికి 8 సంవత్సరాలు పట్టింది. మీరు అనుకోవచ్చు, మరి ఈ చట్టం లేనప్పుడు లోక్ అదాలత్ లాంటి ప్రాసెస్ మన దగ్గర లేదా అంటే ఉంది. మహాత్మా గాంధీ గారు గుజరాత్లో ఫస్ట్ ఆయన ఈ లోక్ అదాలత్ సిస్టమ్ని, అంటే గుజరాత్లో ఇంట్రడ్యూస్ చేశారు ఈ లోక్ అదాలత్ సిస్టమ్. అప్పుడు చట్టం ఏమీ లేదు. కాకపోతే మనకి చట్టంలో సిపిసిలో మీ అందరికీ తెలుసు, అంటే న్యాయవాదులకు తెలుసు, రాజీ పడే సెక్షన్ ఒకటి ఉంది. అట్లాగే మనకి సిఆర్పిసిలో కూడా, అట్లా ప్రస్తుతం ఉన్నటువంటి బిఎన్ఎస్ఎస్లో కూడా రాజీ పడదగ్గ కేసులు క్రిమినల్ సైడ్ ఎప్పటి నుంచో ఉన్నాయి, అవన్నీ ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాం. కాకపోతే ఈ చట్టబద్ధత